Welcome to CN TV.
అండి. మరి అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం బెన్నవరం పంచాయతీ పోతరాజు గుమ్మలండి. మరి పాడేరులో చదువుతున్న విద్యార్థి మరి ఇసాకు సన్ ఆఫ్ రాజ్కుమారు పాడేరు CH స్కూల్లోనే 10వ తరగతి చదువుతున్నాడు. మరి అక్కడ వారం రోజులు కూడా జ్వరంతోనే బాధపడుతున్నాడు. మరి అక్కడ సెలవులకి సమ్మర్కి వచ్చిన తర్వాత మళ్ళీ స్కూల్కి వెళ్ళడం జరిగింది. మరి అక్కడ వార్డెన్, హెచ్ఎం పట్టించుకోలేదు. ఆ అబ్బాయి మరి నడుము, కాళ్ళు విరేచనాలతో బాధపడుతున్నా సరే పట్టించుకోలేదు. మరి అదేవిధంగా మాకు సమాచారం ఇచ్చిన తనతో చదువుతున్న విద్యార్థులు మాకు సమాచారం ఇవ్వడం జరిగింది. మరి మేము హఠాత్తుగా మేము వెళ్ళి అక్కడ సందర్శిస్తే మా అబ్బాయి బాగలేక మేము తీసుకోవడం జరిగింది ఊరికి. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ లోతుగడ్డ తీసుకెళ్ళి, లోతుగడ్డ నుంచి పాడేరులో, పాడేరు నుంచి కేజీహెచ్కి తీసుకోవడం జరిగింది. మరి హెచ్ఎం, వార్డెన్ కూడా స్కూల్ పిల్లల్ని కూడా దర్శించాలి. అదేవిధంగా ఆ అబ్బాయి చాలా ఇబ్బందులు ఉన్నాడు. దీన్ని గవర్నమెంట్ కూడా, ఈఓలు, కలెక్టర్ కూడా స్పందించాలి.